తాండూరు టౌన్లో ఉన్న సాయిపూర్ శాంతినగర్ కాలనీలో అస్సాం పార్టీ పెద్ద లీడర్ కమ్ మాజీ జడ్పీటీసీ ఉప్పర్ స్వరూప మల్లేశం ఆధ్వర్యంలో మాటకం వినాయక వేడుకలు అంగరంగ వైభవంగా అవుతున్నాయి ఎల్లో. అవును, మళ్ళా కోలాటాలు భజనల తన ఆ గణపయ్యకు పూజలను చేసి మొక్కులు చెల్లించుకుంటున్నారు అక్కడ కాలనీలో ఉన్న వందల మంది భక్తులు. ఇగో ఇవాళంటే సోమవారం నాడు మూడో దినంలో భాగంగా కమలం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ ఉప్పరి రమేష్ మంజుల దంపతులు వినాయకునికి పూజలను చేసి వచ్చిన మందికి అన్నదానం చేసిండ్రు. అమ్మటి భువనే కాదోళ్ళు ప్రసాదం సుత చేసి పంచిండ్రు. ఇక అక్కడికి వచ్చిన ఆడోళ్ళు అందరూ గణపయ్య మండపం ముందు గణపయ్య పాటలను పెట్టుకొని ఇట్లా కోలాటాలను వేసిండ్రు. ఇలా కోలాటాల తన తాండూరు అంతా దద్దరిల్లింది పో. నెస్సేండ్ల సంధి మా కాలనీలో ఉన్న మంది మళ్ళా వినాయక పండుగను మస్తు సూపర్ గా చేసుకుంటామని ఏకదంత ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఉప్పర్ రవితేజ అన్న చెప్పుకొచ్చిండు. కార్యంలో పద్మ బాలరెడ్డి, లలిత నరసింహాచారి, సుజాత మాణిక్రావు, ప్రభావతి పద్మారావు, రాధిక వెంకటరెడ్డి, ఉమా అయ్యప్పరెడ్డి, మహేశ్వరి రవి, కళావతి జగదీష్, హారిక రాజేష్, బాలమణి బసవరాజ్, రాధిక కిరణ్, విజయలక్ష్మి రాములు, పూజ శ్రీలత, కవిత ఉమారాణి, స్వప్న, మాలశ్రీ, ప్రీతిలే కాకుండా ఆయా గల్లీల పెద్ద పెద్దలతో పాటు బుడ్డ బుడ్డ పిల్లలు పాల్గొన్నారు.